ఓ నమస్తే నువ్వు.
ఏదో తేడాగా ఉందేంటి?
వచ్చిరా తప్పైన వాళ్ళు అనుకుంటే మళ్ళా వచ్చినారు వీడు.
ఏమన్నా కాదు ఏమన్నా ఆ వ్యాపారాలు ఎత్తిపెట్టి ఇది పెట్టినావా బండ్లో?
వచ్చేవారా మళ్ళా పెడితే ఇంకేం చేస్తావు?
ఇవి అంతేనా ఇంకా?
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి?
ఏంటికి పాతనాయి ఒకటి ఒకటి పోతున్నాయి.
పోతాండయ్యా, ఎక్కడ పోతాండాయి?
పాతనే వడలు పోయినట్టు పోతున్నాయి రోడ్డు అంటే ఇట్లా.
సార్. నువ్వు వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంట్రా? అస్సలే సార్, మా అమ్మ కూడా అదే అంటది.
ఇవి కూడా పోతాయి వడలు పోయినట్టు కాదు.
ఇవి కూడా పోతున్నాయి.
అప్పుడు వడలు అన్నీ ఇస్తా అంటే కదా అందరికీను, ఈ బండ్లు కూడా ఊరికే ఎత్తిస్తాడావా?
అట్లా లేదురా, వడలంటే ఇంటికి పోసి జలబెట్టి ఇస్తాడు. ఇది అట్లా లేదురా, ఇది లక్షలు లక్షలు పెట్టి పోయింది.
కాదన్న దీంట్లో పెట్రోల్ పోతారా నీళ్ళ ఎట్లా?
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్, అదే సెడగొట్టిందని.
నీళ్ళు పోతారా తెక్కడా పెట్రోల్ రా.
ఏలే నా బండి నీళ్ళు పోసుకొని పోయేది.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీళ్ళు ఏది ఒక పారి పోతామో బిందెలు.
ఏ బండి బండి తీసుకునేది వచ్చింది ఇక్కడికి.
మరి నీ బండి ఎదురా పో.
బండి ఎడుకుంటాయి అమ్మేసినాము, మళ్ళీ ఈ బండి వేరేది కావాలా అని వచ్చినాము ఇక్కడికి.
అమ్మేసినారా? ఏ లేదు, నిన్నైతే నమ్మను రా.
ఏమి ఏమన్నట్లు ఏమి
ఫోన్ రా అంటే ఫస్ట్ చేతిలో పెట్టు లెక్క, బండి తీసుకో. నేను ఎప్పటికీ నమ్మరా.
లెక్కదే ముందులేనా, వాళ్ళ లెక్కదే ముందు కానీ బండి చూపి.
బండ్లో ఇదో ఇవన్నీ చూడు, సుజుకి హీరో హోండా బిజిగెట్టు అది ఐగెట్టు పెట్టి సిగీటు పట్టెట్టు.
ఏంది కొంటానుకుంటావా కొనలేను అనుకుంటున్నావా?
సరిగ్గా చెప్తాను రా, చెప్తారా?
పా పామడే చెప్పు చెప్పు, దీని రేటు చెప్పు.
దో ఇదే ఇది ఇది హీరో హోండా.
హీరో అండ ఎంత?
ఓ ఇది రెండు లక్షల తొంభై వేలు పడింది.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
రెండు లక్షలు.
ఓ
ఏమాజీ రెండు లక్షలు కారు వస్తుంది కారు.
కారు మన కారు తీసుకోకూడదు, ఇంటికాడికి వచ్చిన బండి తగ్గి
బండి బండికి ఎంత రేటు పెడతారా? ఊరుకోండి, బండి తక్కువ పడుతుందని వచ్చింది ఇటుకే.
బండి ఇప్పుడు తక్కువ రాలేదయ్యా, టైర్ రాలే ఇప్పుడు,
ఏంది కారు వస్తుంది, బెంచ్ కారు వస్తుంది ఆ రేటుకి.
రిమ్ము రిమ్ము రాలే, రిమ్ము చక్రం ఉండేది.
రిమ్ము లేకుండా కూడా పోతుంది బండి. అది కాదు కానీ ఎంత మోడల్ ఎంత ఇది?
ఇదే నూట పద్నాలుగు ఏడు
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఏడు.
దీని పేరు చెప్పు.
ఇదే ప్యాసన పో అన్న, ప్యాసన పో.
ఏం బ్రో? అవునా, మోడల్ మోడల్ చెప్పు.
ఓ మోడల్ నూట ఇరవై పద్నాలుగు
సంతలో పుచ్చంకాయలు అమ్ముకునే సన్నాసిలా ఉండేవాడివి.
నూట
ఇరవై పద్నాలుగు.
కాదు, నువ్వేం బండి నెంబర్లు చెప్తున్నావా లేకుంటే ఏంటన్నా బోర్డు మీద రాసినట్టు చెప్తున్నావా?
ఓ బోర్డు కనపడుతుంది బోర్డు.
రేట్ చెప్పు, రేటు
రేట్ ఏమన్నా రేటు రేటు వచ్చి లక్ష యాభై వేలు అన్నది, లక్ష యాభై వేలు.
రేట్ చెప్పు అంటే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నావు కానీ అది చెప్పు.
ఓ
ఏ ఎన్టీఆర్ బొమ్మ ఉంది అది చెప్పు.
ఇదే ఇదేను నూట పదిహేడు అన్న దీనికి.
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు. నాకేంటి శర్మ ఇలా కొంపంతా ఉన్నాడు?
నూట
నూట పదిహేడు ఏంటో.
ఏం లేదు, మంచిగా చెప్పినాడు చెప్తాడు. ముసలిది అయిపోయింది బండి ఏమన్నా?
నువ్వు ముసిలి కాదన్న గుర్రం ఎట్లా పోతుంది ఇది.
మరి అంత ఏజ్ ఉండేది వద్దులే ఏమో నాకు, ఏదో దూడ వయసులో ఉండేది కల్లా.
మరి చూడు
వెనకటి కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
ఇది ఇది పాయింట్లో ఉంది.
చెప్పు, దీని పేరు పేరేమే?
ఇదా సెంటర్ బోస్, సెంటర్ బోస్ అన్నది
ఏం బోసు?
సెంటర్ బోస్ చూడు. నీకు యాది కావాలంటే అది.
ఏమది బండి ఎంత ఇది?
ఏమైంది? బంగారం ఒకటి ఉంది.
కాదు, రేట్ రేట్ రేటు
చూ రేటు రేటు వచ్చి అన్న ఇది రెండు లక్షలు అన్న. ఇదే ఫిఫ్టీ రేట్ ఇది.
ఏం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం కథ, బండ్లు ఎప్పుడు కొనలేదు అనుకుంటున్నావా ఏమన్నా? ఎట్లా కనిపిస్తాను కంటికి నేను?
బండ్లు ఏడని తీసుకురాపో అన్న, బండ్లు ఏడని తీసుకురాపో.
ఏడో తీసుకొచ్చేదైతే ఈడెందుకు వస్తామయ్యా?
దానికన్నా చెప్తాను ఇది
రెండు లక్షలు ఏంది నువ్వు చెప్తాండి? ఇది కార్లు కార్లు బస్సులు వస్తాయి.
యారు రావలేదు కానీ చెప్పన్నా, నువ్వు ఇచ్చే రేటు ఉండే చెప్పు.
రేట్ చాలా చెప్తున్నావు పా, ఏం లేదు అంత రేట్ చెప్తే ఎట్లా?
అట్లయితే రావు అన్న.
ఏంది రావు?
నువ్వేం ఆగలోకి ఐదుకు పదికి వచ్చేటు అనుకోండివే.
ఏది రెండు లక్షలు వద్దులే కానీ ఇది చెప్పు.
ఏది మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు? ఇది ఏబిటిటి అజయ్ రెడ్డి
ఏమిటి
ఏబిడిడి
ఏబిటిటి
ఏందయ్యా బండ్ల పేర్లు ఇట్లా పేర్లు ఉంటాయేమో? ఏడన్నా విన్నారా మీరు? బండ్ల పేర్లు ఇవన్నీ?
ఏ నీలేవయ్యా బండ్ల పేర్లు?
బండ్ల పేరు చెప్పరా మీరు, మనుషుల పేర్లు చెప్తాడు.
ఓ ఏబిటిటి ఎన్జెడ్టిటి
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏబిటిటి ఎన్జెడ్టిటి ఓ ఏది?
ఇతనికి మంచి మంచి మాటలు వస్తాయా లేకుంటే తిరగవా లేకుంటే
మోడల్ బండ్లు,
ఏమో ఏం మంచి
మెంటలా? నాకు అర్థమే కాలేదే.
కొత్త మోడల్, కొత్త మోడల్
కొత్త మోడల్ అన్నా వాడు చెప్తున్నాడా? ఇంకా పిల్లగాడు చెప్తున్నాడు నీకే చెవుడని లేకపోతే తవుడేమయ్యా?
కాదు
ఏంటి ఒక పెద్ద ఒకటి ఉండవు ఎంజెడ్ జిటి అయ్యా బుజ్జి అంటాను మళ్ళీ ఉండేదా?
కాదయ్యా, కాదు పేరు ఏ నువ్వు కానీ పెట్టినావా లేకుంటే వాళ్ళు తయారు చేసిన వాళ్ళు కనిపెట్టినారా?
యో అక్క ఇంటికి వచ్చిండేదేనయ్యా, అదో పేరు కూడా వచ్చింది చూడు,
వాళ్ళే
ఏది చూపి, ఏది పేరు పేరు చూపి ఏడుంది పేరు?
ఆడ అచ్చు గుద్దినారు చూతురావయ్యా, అదో చూడయ్యా, అదో కనపడదామయ్యా, నీకే కను కనపడేదయ్యా.
ఏది భయ్యా పేరు? దాని రేట్ చెప్పన్నా.
ఇదా దీని రేట్ అన్నా? ఇది అన్నా ఇది అరవై వేలు అన్నా.
మోడల్ మోడల్ ఎంత?
మోడలా ఇది వచ్చేసి ముసలమ్మ పుట్టిండేది. ఇది
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ముసలమ్మ పుట్టిండేది. ఇది
No, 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 no.
ఎవరికి పుట్టింది?
ముసలమ్మకి.
కాదయ్యా, ఎట్లా నీ చెవుల్లో పూలు పెట్టుకున్నావు అనుకుంటున్నావా లేకుంటే ఏడన్నా ఏదైనా ఏదో ఎక్కడో నుంచి వచ్చినాడు అనుకుంటున్నావా?
ఇది
ఏం మాట్లాడుతున్నావయ్యా? ముసలోళ్ళకి పుట్టింది, పయ్యలకు పుట్టింది, ఆటోలకు పుట్టింది, ఏంది చెప్పేది?
కాదన్నా, అట్లా నేను చెప్పిన ముసలి పుట్టినది కాదనిండేది.
ఇంకేందన్నావు?
ఇది ముసలి తోలేదు బండి ఇది.
ముసలోళ్ళు లేదు.
ఓ
ఏ ముసలి తోలితే మా మా వయసు వాళ్ళు తోలకూడదా?
వయసు వాళ్ళు తోలితే అది కిటికిటి అంటుంది.
అట్లా బండ్లు ఎందుకు పెట్టుకున్నావయ్యా? పో దెబ్బలేక అయిపోయి.
ఓ బండి ఏందన్నా బండి మిమ్మ వినాయక కూడా ఎక్కినా కూడా వెళ్ళిపోతుంది అది. అట్లా బండి అది.
బండి అన్నాక ఎవరెక్కినా పోతుంది బండి.
ఇప్పుడు కాదన్నా మిన్న మిమ్మ మిమ్మ వినాయనికా నీకు బండి
ఎవరికైతే నీకు ఎందుకు అయ్యా? బండి అమ్ముతావా లేదంతే?
కాదు, నువ్వు ముసలోళ్ళకా లేకుంటే దూడలకా?
ఎవరో ఒకరు తోలుతుంటారు ఇంట్లో.
మొదటైతే మీ నాయనకే సరిపోతుంది చూడు ఇది. మీ నాయనకైతే తోలేదా?
మన ఆయన తోలలే.
నువ్వు నేర్పి.
అది చెప్పు ఊరికే. అది ఇది ఇదేంది
అది యాభై వేలు అన్నా, యాభై వేలు ఇది.
యాభై వేలు
కాదు భయ్యా, బండి చూస్తే ఇంకా డొక్కు బండి ఉన్నట్టుంది, యాభై వేలు చెప్తావా నువ్వు దీనికి?
నువ్వు షోరూమ్ బండి బిందా చక్కెర కొట్టు.
ఏంది ఏ షోరూమ్ అది చూడు, ఏంది ఎట్లా ఉంది అదంతా షోరూమా?
వాడి కడిగినా కానీ నువ్వు షోరూమ్ ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు వచ్చి
ఏదో
నాకే జీవితం అన్నం కిలా నేను ఎప్పుడు బండి కడిగేది?
చెప్పినారు. కడగాలంటే ఇంకా బండ్లే అమ్మడవాలి నీకు చెప్పను చెప్పను అంటాడు బాబు. నువ్వు ఉండరు రెండు చెప్పుండ్రా వచ్చిన కస్టమర్ ఇస్తా కానీ చెప్పనా?
చెప్పు, ఇచ్చే రేటు చెప్పు.
నా లాస్ట్ రేటు అరవై వేలు ఇచ్చేస్తా పోతున్నా అక్కడ.
ఏందయ్యా ఇప్పుడు యాభై చెప్పితే మళ్ళీ అరవై అంటావు.
నువ్వు యాదో ఒకటి ఓ రేటు చేసుకొని చేసుకున్నా ఊరికి యాభై అరవై నలభైకి ఏం మంచి అన్నా నువ్వు?
నలభైకి నలభై
దువ్వు అంటారు కదన్నా తలకాయ దూకుండేకి.
ఏంటికి రావు రా, నాయనకి చూపి తీస్తా.
ఏం మంచి అన్నా నువ్వు?
ఇదేమన్నా ఇవి అనుకుంటివా, కబాబ్ అనుకుంటివా?
నువ్వు కత్తి రాదు, నువ్వు బిల్లేరు రాదన్నా. ఏం మంచి అన్నా నువ్వు?
నలభై ఇస్తా లాస్ట్. చెయ్యి దాంట్లో ఏం లేదు, నలభై.
నలభై నలభై ఐదు ఇచ్చి వేసుకోకరా పో నలభై ఐదు ఇచ్చి వేసుకోన్నా. మావు ఈయనకన్నా చూడన్నా,
వానకల్లా ఏం చూసేది?
పసికన్నది వాడు నా ఇంటి తిరిగి తిరిగి వాడు చాలైపోతాను నీకు.
తెచ్చుకో నువ్వు, నువ్వు ఇయ్యవయ్యా, వ్యాపారం చేసేవాడు నువ్వు ఇయ్యి, పెట్టుకోండావు దగ్గర పెట్టుకున్నావు.
అందుకే అన్న యాద పోయి లెక్కిచ్చే కదా మేము ఏదన్నా ఉండేకి.
నువ్వు ఇస్తేనే కదా సలీసు రేటుకి.
ఇప్పుడు ఇది వేసుకో, నలభై ఐదు వేలు ఇప్పుడు ఇక్కడ
ఓ ఇయ్యనయ్యా, నేను ఒక రూపాయి కూడా ఇప్పియను, నలభైకి ఒక రూపాయి ఇప్పియను.
పోన్నా ఇక్కడ పో వేసుకో.
కాదా, నా దగ్గర క్యాష్ లేదు, ఎట్లా మరి?
ఓ క్యాష్ లేదు నువ్వు క్యాష్ లేకపోతే గులుగులు పేకైనా
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఏం ప్లే గులుగులు పే అయిందయ్యా సమయ.
గులుగులు పేకేయి గులుగులు పేకే తెలుదామయ్యా ఈ మంచికి. నువ్వే గులుగులు పోయావయ్యా, గులుగులు పేలికేయి.
అన్నది గూగుల్ పే కాదు, Google Pay.
ఏం మాట్లాడుతున్నా? Google pay
అదేనా
ఏరా మీ ఓనర్కి ఏమైనా నెత్తా?
అయిపోయి నెచ్చానా?
నెత్తి చాలా ఉందా? చూడు చూడు ఉంది ఎట్లే.
దానికి యాద పోయి డబ్బు లేకపోనా ఊరికేను
డబ్బులు దాంట్లో ఎత్తునా?
వేయిపో పో.
సరేలే, బండి బయటిది.
ఇగో, తీసినావు, రాసుకోండి.
సరేలేమ్మా.
ఇంకేం బా పోతాను.
యో ఏం మంచి నువ్వు
ఏమా
అది అట్లా చేతి ఇది కూడా బండి దాకా పోయి వచ్చినావు తిరే
గగ్గా ఇస్తా, నువ్వు నీకు ఎందుకు?
మరి ఊరికే లెక్క రేపిస్తా మాపిస్తా అంటాడు.
సరేలేపా, నువ్వు ఏదో అంటే గులుగులు పోయి దానికి ఎత్తా పో.
గులుగులు పైకి వేస్తావు కదా మరి పో.
ఎత్తలే. ఎంత ఎంత? ఇరవై
నల్ల ఇరవై ఏమంది నువ్వు నలభై కానీ మటన్ కానీ నువ్వు నలభై
కాదన్నా, అది బాగా వ్యాపారం ఎట్లుండే అది?
నలభై వేలు.
యాదా కబాబ్ అయినా రోడ్డు మీద బయలే కానీ అవి ఎత్తిపోయా మళ్ళీ లక్షలు పెట్టి తీసుకొచ్చిన.
కబాబును వడలు కాఫీ ఇవంతే.
చాలే పోరా స్వామి, నువ్వు ఎట్లా ఉంటే అంతే. పోయి తీసుకుంటా లెక్క గులుగులికి.
అది అట్లా మళ్ళీ నేను తీసుకొని రా అంటావు.
లేదు లేదు గులుగులికి. దీంట్లో
అరవై.
తొంభై నలభై వేలు ఒకరు
ఓ నలభై వేలు
ఒకరు డెబ్బై వేలు. బా చాలే.
చాలు. యాదొచ్చి మనకి చాలు.